ఈ 150లో ఒక 12 కీర్తనలు కోరహు కుమారులు రాశారు. ఇక్కడ కోరహు కుమారులు ఏం మాట్లాడుతున్నారంటే ఇక్కడ ముఖ్యంగా దీన్ని ఈ కీర్తన పాడుతూ దేవుని యొక్క మహిమను ఎలా తెలియజేస్తున్నారంటే మనకి 4, 5, 12 చూసుకుంటే మందిరం గురించి ఎక్కువ మాట్లాడుతుందన్నమాట. నీ మందిరం నందు నివసించేవాడు ధన్యులు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. అలాగే 12వ వచనం చూసుకుంటే నీ యందు నమ్మికించువారు ధన్యులు. నిజంగా ఇక్కడ ఎక్కువగా కోరహు కుమారులు మందిరం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా మందిరంలో ఉండాలి, ఆ దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహోన్నతిని చాటాలని చెబుతారన్నమాట. కానీ వాళ్ళ తండ్రి దుష్టుడైనా కానీ ఆయనతో ఏకీభించకుండా వీళ్ళు ఆ మందిరంలో ఉండాలని కోరుకుంటారన్నమాట. ఎందుకంటే ఈ కోరహు కుమారులు ఎవరంటే, కోరహు యొక్క కుమారులు అంటే కోరహు గురించి మనం తెలుసుకుంటే కోరహు ఒక దుష్టుడు అనమాట. మన సంఖ్యాకాండం 16 అధ్యాయం చూసుకుంటే కోరహు, దాతు, అబీరాము అని ముగ్గురు కలిసి, వాళ్ళతో పాటు 250 మంది కలిసి, వీళ్ళు ముగ్గురు ప్లస్ 250 మంది కలిసి మోషే మీద తిరుగుబాటు చేస్తారు. మోషే మీద ఎందుకు తిరుగుబాటు చేస్తారంటే, మోషే నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు ఏర్పరచుకున్న దేవుడు, నువ్వు నిన్నే ఏర్పరచుకున్నాడా దేవుడు, మమ్మల్ని ఏర్పరచుకోలేదా, మేము కూడా మేము నడిపిస్తాం, ఈ 20 లక్షల మందిని మేము నడిపిస్తామని అధికారం కోసం, ఆయన అధికార దాహం కోసం ఆయన మీద తిరుగుబాటు చేస్తాడు మోషే. కానీ ఆయన ఏం చేయకుండా దేవుడితో వెళ్ళి మొరపెడతారనమాట. దేవుడికి మొరపెడితే ఆయన ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ ఇలా తీసుకొచ్చేసి ఈ మందసం ముందు, ఈ మందిరం ముందు నుంచోబెట్టంటాడు. అప్పుడు ఒక మాట ఉంటుందన్నమాట, భూమి నెరవేర్చి భూమి మింగివేసినట్టుగా వాళ్ళని అక్కడ కనపడుతుంది అనమాట. ఆ సంఖ్యాకాండంలో అలా చదువుతాం. కానీ కోరహు కుమారులు అక్కడ ఉండరు అనమాట. అప్పుడు ఎక్కడుంటారంటే దేవుని మందిరంలో ఉంటారు. నిజంగా ఆ తండ్రితో, ఆ దుష్టుడైన తండ్రితో వాళ్ళు ఏకీపించకుండా వీళ్ళు ఈ కుమారులు మొత్తం మందిరం దగ్గర ఉంటారు. చూడండి, మందిరం దగ్గర ఉండటం వల్ల వాళ్ళు తప్పించబడతారు. అంటే వాళ్ళకి ఆ తండ్రి దుష్టుడైనా కానీ ఆయన నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయి దేవుని యొక్క మందిరంలో వాళ్ళు ఏకీవించి దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పిస్తూ ఉంటారు అనమాట. చూడండి, మనం చూసుకుంటే మనకి ఎంతోమంది ఇంత ధన్యత ఈ దేవుడు మనకి ఇస్తున్నాడంటే ఈ ధన్యత ఎంతోమంది ఈరోజు ఈ దినాన్ని చూడలేకపోతున్నారు. బయట చూస్తే ఎంతోమంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు, పాడైపోతుంటారు. కానీ మనకి నిజంగా ఈ దేవుడు, మన గొప్ప దేవుడు మనకి ఈ ధన్యతనిచ్చి మన దేవుణ్ణి ఆరాధించడానికి, మహింపరచడానికి కృప కలిగి ఉన్నాడనమాట. నిజంగా ఏమంటున్నాడు? సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, నీ నివాసములు ఎంత రమ్యములు. ఆయన కోరహు కుమారులు ఏం చెబుతున్నారంటే నీ నివాసములు ఎంత రమ్యములు. ఆయన యొక్క నివాస స్థలములు ఎలా ఉంటాయి? మనం పరిశుద్ధులుగా ఎలా ఆ మందిరం ముందు మనం ఎలా ఉన్నాము, మనం దేవుణ్ణి ఎంతగా ఆరాధిస్తున్నాము, ఎంతగా దేవుణ్ణి ఘనపరుస్తున్నాము అని ఈ ఫస్ట్ వచనంలో చెబుతుందన్నమాట. యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరావరణలో చూడవలనని నా ప్రాణం ఎంత ఆశపడుచున్నదని అది సొమ్మచిల్లుచున్నది. జీవంగల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది. నిజంగా మనం చూసుకుంటే ధన్యులు ఎవరు అనుకుంటాం మనం? లోకంలో ఉన్న వాళ్ళందరూ ధన్యులు. మంచిగా డబ్బులు ఉంటే, మంచిగా ఆస్తి ఉంటే, మంచిగా ధనం ఉంటే, మంచిగా ఉద్యోగం ఉంటే, ఈ లోకంలో మంచిగా ఆస్తిపరులు ఉంటే ధన్యులు అనుకుంటాం. కానీ అదేం చెప్పలేదు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే యెహోవా మందిర ఆవరణలో జీవించుట, యెహోవా యొక్క మందిర ఆవరణలో ఉంటే మనకు ధన్యత వస్తుంది అన్నాడు. అందుకే ఇక్కడ ఫస్ట్ వచనం చెప్తున్నాడు, నీ నివాస స్థలములు నీ ఆవరణములు మందిర ఆవరణలో చూడవలనని నా శరీరము ఆయన ఆశ చాలా ఆశపడుతుందన్నమాట. ఆయన ఎంతో ఆశపడుతున్నాడు, ఎంతో ఆనందిస్తున్నాడు. కానీ లోకంలో ఏమీ లేదు, లోకంలో అంత దుష్టత్వం ఉంది. కానీ మనం దేవుడి మందిరంలోకి వెళ్ళి దేవుణ్ణి, ఆ యెహోవా దేవుణ్ణి ఘనపరచాలని చెబుతుంది అనమాట. జీవంగల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేసింది. చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడైతే నిజంగా ఆయన అమూల్యమైన రక్తం ద్వారా మనల్ని శుద్ధీకరించి రక్షణ కలిగించి మనకి రక్షణ కలిగించాడనమాట. సో దాన్ని బట్టి మనం ఎంతగానో ఆ దేవుణ్ణి మహింపరచాలి, ఘనపరచాలి. నిజంగా ఇంకొకటి చూసుకుంటే మూడో వచనం చూసుకుంటే, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాస స్థలము దొరికెను, పిల్లల పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ పిచ్చుకలతోనూ వాన కోకిలతోనూ ఆయన పోల్చి చెబుతున్నమాట. కొన్ని కొన్ని ఉపమానాలు నిజంగా మనకు అర్థం అవడానికి చెబుతారన్నమాట. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కూడా మత్తయి సువార్త లూకా సువార్త చూసుకుంటే ఒక కాసుకి 2 పిచ్చుకలు వస్తాయి, 2 కాసులకి 5 పిచ్చుకలు వస్తాయి అన్నమాట. చూడండి, అంటే ఎందుకు ఒక పిచ్చుక ఎక్స్ట్రా ఇచ్చారు? ఒకటికి 2 వచ్చినాయి, రెండింటికి 4 రావాలి కదా, అక్కడ 5 వస్తాయి, ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. అంటే అది కొసరు. కొసరు అంటే అదేంటి? ఎందుకు పనికిరానిది. నిజంగా మనం ఎందుకు పనికిరాని వాళ్ళై ఉన్నాం. అలాంటి వాళ్ళని నిజంగా దేవుడు ఆయన ఏర్పరచుకొని ఆయన్ని మనం పాడవకుండా, మనం ఎక్కడ లోకంలో పడిపోకుండా మనల్ని రక్షించి మనం కాపాడి ఉన్నాడు. అందుకే అక్కడ ఈ కోరహు కుమారులు దీని గురించి ఎక్కువగా పాయింట్ చేసి చెబుతుంది అనమాట. పిచ్చుకలు నివాస స్థలం దొరికిను, పిల్లల పెట్టుటకు వానకోవిల గూడి స్థలం దొరికిను. పిచ్చుకలు నిజంగా అల్పమైనవి, అవి బలహీనమైనవి. పిచ్చుకను చూస్తే మనం చూసుకుంటే అవి చాలా ఎక్కడ కనపడుతూ ఉంటాయి, చాలా దూరంలో కనపడుతూ ఉంటాయి, అవి చాలా బలహీనంగా ఉంటాయి, ఎందుకు పనికి రాకుండా ఉంటాయి అనమాట. అలాంటి వాళ్ళ మనం వాటితో కంపారిజన్ మనం కూడా చాలా బలహీనలు, ఎందుకు పనికిరాని వాళ్ళం. కానీ మనల్ని దేవుడు ఆయన రక్షణ చేత మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. అలాగే పిల్లల పెట్టుటకు, గుడ్లు పెట్టుటకు వానకోవిల గూటి స్థలము దొరికిను. నిజంగా వానకోకిలు ఏం చేస్తుంది? వానకోకిలకి గూటి ఎక్కడ ఉండదు, అవి దాని గురి ఏంటో తెలియదు, అది ఎక్కడికి వెళ్తుందో ఎక్కడికి వస్తుందో దానికి తెలియదు అనమాట. చివరికి ఆయన ఏమంటున్నాడంటే పిల్లల పెట్టుటకు వాన కోకిలకు గూటి స్థలము దొరికిను. నిజంగా ఆయన దగ్గరే స్థలం ఉంటుంది. ఆయన దగ్గరకు వస్తేనే మనకి ఆ స్థలం అనేది ఏర్పాటు చేస్తారు. మనం అనుకున్నాం కదా, యెహోవా మందిరంలో నివసించే వాళ్ళే ధన్యులు అన్నాం. ఆయన నిజంగా ఆయన మందిరంలో ఎప్పుడు ఆయన పరిశుద్ధ స్థలంలోనే ఉండాలన్నమాట. ఆయన ఎక్కువగా దేవరాత్రులు ధ్యానిస్తూ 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 మనం ఉంటే ధన్యులు అంటాడు. దేవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు, దేవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అలాగే మనం ఇంకా చూసుకుంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణం ఆశపడుతుంది అంటాడు కీర్తనకారుడు. ఇంకా చూసుకుంటే నా ప్రాణము దేవుని కొరకు తృష్ట గొనుచున్నది. నిజంగా మన ప్రాణం ఎలా ఉంటుందంటే తృష్ట గొనుచున్నది. నిజంగా దేవుడి కొరకు మన గుండె కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఎందుకు అలా ఈ కోరహు కుమారులు చెప్పిన దాన్ని బట్టి మనకి ఏంటంటే మనం అలా ఉండాలన్నమాట. ఎప్పుడు నిరంతరము దేవుని మందిరంలో దేవుని ఆవరణలో నివసించాలి, ఆయన ఆరాధిస్తుండాలి, ఆయన ఆవరణ మందిరం కోసం మనం వెళ్ళాలి వెళ్ళాలి అని ఆతురతగా ఉండాలి అని చెబుతున్నమాట. నాలుగో వచనం చూసుకుంటే నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు. నిజంగా మనం నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, వారు నిత్యము స్తుతించుదురు అంటారు. అలాగే మనం చూసుకుంటే నిత్యము ఆయన మందిరంలో నిత్యము నిత్యము ఉండేవాళ్ళే, నిత్యము స్తుతించే వాళ్ళే ధన్యులు అంటున్నాడు. నిజంగా మన ధన్యత ఎక్కడ వస్తుందంటే ఇక్కడే ఉందన్నమాట. మన ధన్యత ఎక్కడో కోరుకుంటున్నాం, ఎక్కడో మనం ఎక్కడెక్కడో కోరుకుంటాం అనమాట. కానీ ఆ దేవుడు మనకి ఇచ్చింది ఏంటంటే కీర్తనకారుడు ఏం చెబుతున్నాడు ముఖ్యంగా, మందిరంలో నివసించేవారు అందరూ ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, నీ వలన బలమునందురు, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. నీ వలన బలమునందు అంటే మనం లోకంలో బలం అనుకుంటాం, విశ్వాసంలో బలం కలిగి మనం నడుచుకుంటాం అనమాట. ఎందుకంటే దేవుని మందిరంలో దేవుని ఆనుకుని ఉంటే, దేవుని ఆయన స్తుతిస్తుంటే, గనపరుస్తుంటే మనకు లోకంలోని బలం కాదు, దేవుని యందు విశ్వాసమందు మనం ఇంకా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఎదగడానికి చాలా బలం వస్తుంది అంటున్నాడు అనమాట. అదే చెబుతున్నాడు ఈయన లోకం గురించి చెప్పకుండా లోకంలోనిది కంపేర్ చేస్తూ మనకు చెబుతున్నాడు అనమాట. అలాగే ఐదవ వచనం చూసుకుంటే యాత్ర చేయు మార్గంలో వారికి నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గంలో వారికి అతి ప్రియములు. యాత్ర ఇశ్రాయేలు నిజంగా ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్కి వచ్చినప్పుడు 430 సంవత్సరాలు వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు వాళ్ళకి గొర్రెపిల్ల యొక్క రక్తం ద్వారా వాళ్ళు రక్షణ పొందినారు. అలాగే మనం యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారా మనం ఈ లోకం నుంచి పరలోక రాజ్యంకి వెళ్ళడానికి ఆయన మనకి సహాయం చేస్తున్నాడు. అందుకే మనం యాత్ర చేయి మార్గములు వారికి అతి ప్రియములు. ఆయన మనం చేసే మార్గములు, మనం యాత్ర చేసే మార్గంలో ఏముంది భూమి మీద? ఒక బాటసాలలాగా ఉన్నాం, ఒక యాత్రలాగా ఉన్నాం. మనము మన ఈ లోకంలో ఉంటాము, వెళ్ళిపోతాము. అందుకే ఆయన రక్షణ, ఆయన మహిమ, ఆయన కృపని మనం ఎప్పుడూ ఎల్లవేళ అంటిపెట్టుకుని ఉండాలన్నమాట.
వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దాని జలమయంగా చేదురు. అంటే అప్పుడు వాళ్ళు బాకా అంటే మనకి ఏడుపులు. అప్పుడు ఇశ్రాయేలు వాళ్ళు నడిచే మార్గంలో అంతా చీకటి చీకటి కమ్మి వాళ్ళు ఎంతో దుఃఖంతో, వాళ్ళకి ఆహారం లేక కనపడక వాళ్ళు ఎంతో దుఃఖంతో ఉన్నప్పుడు బాకాలోయలని పోల్చి చెబుతున్నాడు అనమాట. బాకాలోయ అంటే వాళ్ళ ఏడుపులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అదంతా ఆయన ఏం చేశారంటే జలమయంగా చేశారు. జలమయంగా వాళ్ళకి నిజంగా దేవుడు ఎంత హెల్ప్ చేస్తూ, ఎంత చక్కగా వాళ్ళు నడిపించి వాళ్ళకి మన్నాన్ని తినిపిస్తూ వాళ్ళకి కానాన్ దేశంలో చేరడానికి ఆయన ఎంతో హెల్ప్ చేశాడని చెబుతున్నమాట. తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పెను. నిజంగా వాళ్ళ కన్నీరు జలమూటమై వాళ్ళ తొలకరి వానలాగా వాళ్ళ దీవెనలతో ఆయన కప్పి ఉన్నాడనమాట. వారు నానాటికి బలాభివృద్ధి నుంచి ప్రయాణం చేదురు. నిజంగా వాళ్ళు ఆ దేవుణ్ణి నమ్ముకున్నారు, నిజమైన దేవుణ్ణి నమ్ముకొని ఆయన గణపరిచి ఉన్నారు కాబట్టి వాళ్ళు బలాభివృద్ధి నుండి ప్రయాణం చేదురు. వారిలో ప్రతివాడును సీయోన్లో దేవుని సన్నిధిని కనపడెను. నిజంగా వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడ ఉన్నారంటే సీయోన్లో దేవుని సన్నిధి దగ్గర కనపడుచు ఉన్నారు. ఆయన్ని ఎప్పుడూ స్తుతిస్తూనే ఉన్నారు, ఆయన మహింపరుస్తున్నాడు, ఆయన కృపామయుడు. నిజంగా చెప్పాలంటే ఆయన కృపామయుడు. యెహోవా సైన్యములకు అధిపతి దేవా, నా ప్రార్థన ఆలకించుము. మళ్ళీ చెబుతున్నాడు చూడండి, కోరా కుమారులు ఎంతగా ఎంతగా తలపిస్తున్నారో, ఎంతగా దుఃఖిస్తున్నారో. దేవా దేవా దేవా, యెహోవా సైన్యములకు అధిపతి దేవా, నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థన ఆలకించుము. యాకోబు దేవా చెవియొగ్గుము. నిజంగా వాళ్ళ తండ్రి దుష్టత్వంని, అంత దుష్టత్వంలో ఉన్నా కానీ ఈ కొడుకులు నిజంగా దేవుడి మందిరంలో కానీ ఆయన ఆవరణలో కానీ నివసిస్తే చాలు, నివసించి దేవుడితో ఉంటేనే చాలు అనుకుంటున్నారు అనమాట. నిజంగా ఆయన మందిరంలో కానీ ఆయనతో ఉంటే చాలు అనుకున్నారు. నిజంగా ఇంకా చూసుకుంటే నీ ఆవరణలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనులు గుడారంలో నివసించడం కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండి నాకు ఇష్టము. నిజంగా మనం చూసుకుంటే ఈ యొక్క దేవుని ఆలయంలో మనం అనుకుంటే ఒక్క దినము, నిజంగా ఒక్క దినము నివసిస్తే ఎంత శ్రేష్టంగా ఉండిద్ది. నిజంగా మనం ధన్యులమే. కానీ లోకంలో 1000 దినాల కంటే దేవుని మందిరంలో ఒక్క దినం నివసిస్తే మనం ధన్యులు అని చెబుతున్నాం అనమాట. అందుకే మనం కూడా ఇలా దేవుని నిజంగా ఆయన మహింపరుస్తూ ఆయన ఆవరణలో ఆయన మందిరంలో నిజంగా ఇలా మనం పరిశుద్ధులుగా ఇలా కూడుకొని మనం దేవుని ఆరాధించడానికి, మనం స్తుతులు చేయడానికి ఎంతో అర్హులై ఉన్నాం అనమాట. మనని ఎందుకంటే మనకి రక్షణ కలిగించాడు కాబట్టి మన దేవుడు మనకి అర్హత ఇచ్చాడు. అందుకే మనం ఎల్లవేళ మనం దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలన్నమాట. లోకంలో ఉన్నదంతా విడిచిపెట్టి దేవుని వెంట వెంబడించాలన్నమాట. అలాగే చివరిగా ఏం చెబుతున్నాడంటే లాస్ట్ వచనం చెబుతున్నాడంటే నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. నిజంగా ఆయన యందు నమ్మిక ఉంచువారు యేసుక్రీస్తు ద్వారా కదా, యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం విమోచించిన వారం, యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం విమోచించిన వాళ్ళం కాబట్టి మనం ధన్యులు. అందుకే ఆయన మనల్ని విమోచించాడు కాబట్టి మనం ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఆయన యందు నమ్మిక ఉంచే మనం ధన్యులు అవుతాం అంటున్నాడు.
ఈ మొత్తం చూసుకుంటే మొత్తం టోటల్గా 1 నుంచి 12 వచనాలు చూసుకుంటే మొత్తం నీ మందిరం గురించి ఎక్కువగా మందిరం గురించి మాట్లాడాడు. ఎక్కువగా మందిరం గురించి మాట్లాడుతూ ఆయన మందిరంలో ఉన్న వాళ్ళే ధన్యులు అంటాడు, ఆయన నమ్ముకున్న వాళ్ళే ధన్యులు అంటాడు, నీ వల్ల బలమునందు వారు ధన్యులు అంటాడు, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అంటాడు, నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్ఠులు అంటాడు. శ్రేష్ఠులు భూమి మీద ఉన్న భక్తులు శ్రేష్ఠులే. యెహోవా దేవుడు గల మనుషులు మనం కూడా శ్రేష్ఠులమే, మనం కూడా ధన్యులమే. నిజంగా మనకి యెహోవా దేవుడు గల మనుషులు ధన్యులు అంటారు. ఎందుకు? మనం ధన్యులు నిజంగా. మనకు ఆ దేవుడు మనల్ని ఏర్పరచుకున్నందుకు, యెహోవా మనకి దేవుడు అయినందుకు మనం ధన్యులై ఉన్నాం. సో ఆయనకి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాము, ఆయన ఎప్పుడు ఆరాధిస్తూ ఉంటాము, ఆయన ఎప్పుడు ఘనపరుస్తూ ఉంటాము. నిజంగా ఆయన ఎప్పుడు మనం ఘనపరుస్తూ ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన కృప నిరంతరం మన వెంట ఉంటూనే ఉంటుంది. అందుకే మనం దేవుని ఎప్పుడు ఎల్లవేళ మనం వదిలిపెట్టకుండా చక్కగా వాక్యం చదువుకుంటూ, బైబిల్ చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ ఆయన మందిరంలో ఎక్కువగా గడుపుతున్న వాళ్ళం మనం నిజంగా ధన్యులు అనమాట. ఈ లోకంలో ఉన్న వాళ్ళు ధన్యులు కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు చూస్తున్నాం లోకంలో ఎంతోమంది బయట తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళ ధన్యత లేదు. మనం ఇక్కడ ఎన్నో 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 విడిచి మనం ఇక్కడ ఎన్నో మనం ఇంపార్టెంట్ పనులు కూడా వదిలిపెట్టి నిజంగా ఈ దేవుడి కొరకు మనం వచ్చి మనం ఈయన్ని దేవుడిని కనపరుస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది ఇచ్చిన మనకి ఆ దేవుడు మనకి ఇచ్చిన ధన్యత అనమాట. ఇంకోటి మనం చూసుకుంటే ఇంకొక ఎగ్జాంపుల్గా ధన్యత, ఇంకా ధన్యత ఏమంటే లాజరు మనం ధనవంతులు చూసుకుంటాం. లాజరు రోడ్డు పక్కన పడి ఉండి ఎంతో కురుపులతో బాధపడుతూ ఉంటాడు అనమాట. అలాగే ధనవంతుడు చాలా హ్యాపీగా నేనే ధన్యుడిని, నేనే ధన్యుడిని అనుకుంటాను అనమాట. కానీ ఆయన ధన్యత ఎక్కడ ఉందనుకుంటాడంటే ఆ ధనంలో ఉందనుకుంటాడు, ఆస్తిలో ఉందనుకుంటాడు, అంతస్తులో ఉందనుకుంటాడు, అధికారంలో ఉందనుకున్నాడు. కానీ ఆ లాజరు నిజంగా ఎంతో బాధపడుతుంటే అతన్ని ఎవరు చూడరు. కానీ దేవదూతలు వచ్చి ఆయన్ని పరలోక రాజ్యం పరలోకంలో తీసుకెళ్ళటం ఆయన చూస్తాడనమాట. చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది? నిజంగా ఆయన దేవుడిని నమ్ముకున్నాడు, ఆయన ఎంతో దీనుడిగా ఉన్నాడు, వాళ్ళకి ధన్యత ఉంది. నిజంగా ఈ ధనవంతుడికి ధన్యత ఉందా? ధనవంతుడు దరిద్రుడయ్యాడు, దరిద్రుడు ధనవంతుడయ్యాడు. అంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో ఉంటుందన్నమాట, లాజరు దరిద్రుడని రాసి ఉంటుంది. నిజంగా దరిద్రుడు. ఈ లోకంలో, ఈ భూలోకంలో మనం ఉన్నందరం దరిద్రులు. ఆయన నమ్ముకున్న తర్వాత ధన్యులు అయిపోయాం. ధన్యులు అయ్యాం కాబట్టి మనం ఆయన ఎప్పుడు స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఇంకా మనం చూసుకుంటే ఇంకొకటి మనం దేవా మా కేడమా, ఇది 9వ, దేవా మా కేడమా దృష్టింపుము, నువ్వు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము, నువ్వు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము, అభిషేకించిన వాని ముఖము లక్ష్యం. మనం కొన్నిసార్లు దేవుడిని నమ్ముకున్న తర్వాత మనకి చాలా ఆపదలు వస్తాయి అనుకుంటాం.
చాలా మనకి ఇది జరగట్లేదు, అది జరగట్లేదు చాలా మంది అనుకుంటాం అనమాట. మనం ఏమనుకుంటాం అంటే దేవుడు మన వైపు ముఖం తిప్పలేదు, మన వైపు చూడట్లేదు, మనం మన సైడ్ చూడకుండా మొహం తిప్పుకున్నాడు అనుకుంటాం. కానీ అలా అని మనం దేవుని విడిచిపెట్టకూడదు అనమాట. అందుకే తను అభిషేకించిన వారి ముఖమును లక్ష్యమును, ఆయన నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ లక్ష్య పెడతా ఉంటాడు. అది మనం ఎల్లవేళ గుర్తు చేసుకొని ఆయన ఆరాధించాలన్నమాట, ఆయన కీర్తించాలి. సో ఫైనల్గా 84 మొత్తం టోటల్గా 1 నుంచి 12 వచనాలు తీసుకుంటే మొత్తం మనం ధన్యులు అని చదువుతున్నాం అనమాట. ముఖ్యంగా ఈ మొత్తం టోటల్గా చూసుకుంటే మన ధన్యులు, నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు, నీ వల్ల బలమునందు మనుషులు ధన్యులు, తర్వాత నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ఈ 3 వచనాల గురించి ఎక్కువగా ఆయన ఫోకస్ చేశారనమాట. ఆయన చెప్పాల్సింది ఫైనల్గా ఈ కీర్తనకారుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, మనం ధన్యులు అవ్వాలంటే ఏం చేయాలి? ఆయన కీర్తించాలి, ఆయన మందిరంలో ఉండాలి, ఎల్లవేళ ఆయన మందిరంలో ఉండాలి, సదాకాలం ఆయనతో ఉండాలంటే మనం ఆయన్ని విడిచిపెట్టకూడదు, ఆయన కీర్తించాలని చెబుతున్నాడు. నీ వల్ల బలం నందు మనుషులు ధన్యులు అంటున్నాడు. అలాగే నీ యందు నమ్మిక ఉంచువారు అన్నాడు. ఈ 3 వచనాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు కాబట్టి మనం ఈ 3 వచనాల ద్వారా మనం ఆయన్ని ఆరాధించడానికి ఆయన అర్హుడు కాబట్టి మనం ఎల్లవేళ ఆరాధిస్తూ మనం స్తుతించును కాక. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించును కాక.